గవర్నమెంట్ మారిన తర్వాత ఈ ప్రజలకు అనేక రకాలైన సంక్షేమ పథకాలు ప్రకటించారు. దా కార్యక్రమంలో భాగంగానే ఈ ఆధార్ అప్డేషన్, ఆధార్ సర్వీసెస్ అనేది అతి ముఖ్యంగా భావించి కలెక్టర్ గారు ఇరవై మూడవ తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా ప్రత్యేక ఆధార్ క్యాంపులో సచివాలయ పరిధిలో నిర్వహించమని చెప్పిన ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో అల్లూరు నగర పంచాయతీ పరిధిలో ఇప్పటికే అల్లూరు ఫోర్ నందు, సింగపేట నందు కార్యక్రమాలు నిర్వహించాము. ఈరోజు నార్త్ మోపూర్ గ్రామ పంచాయతీ ఏరియాలో ఈ ఆధార్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఈ గ్రామ పంచాయతీ ఏరియాలో అన్ని నివాస ప్రాంతాలలో మా సచివాలయ సిబ్బంది గ్రామ పెద్దలకు, నాయకులకు, ఔత్సాహికులకు, స్వచ్ఛంద కార్యక్రమం అందరూ కూడా తెలియజేశాము. కాలనీలో కూడా డప్పు ద్వారా తెలియజేశాము. ఆధార్ అందించినటువంటి సేవలు ఏవైతే ఉంటాయో ఐదు సంవత్సరాల నుండి పదిహేను సంవత్సరాల వరకు ఈ కొత్తగా ఆధార్ కార్డు చేసి ఇవ్వటము, అదేవిధంగా ఆధార్ కార్డులో ఏవైనా తప్పులు దొర్లుంటే పేరు కానీ, చిరునామా కానీ, ఆ తర్వాత ఫోటో కానీ ఈ సరిచేయటము, మూడోది వచ్చేసి ఏదైతే ఆధార్కి ఫోన్కి లింకప్ ఉందో ఆ కార్యక్రమం చేయటము. రెండు వేల పదకొండు పన్నెండు సంవత్సరంలో ఆధార్ కార్డు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ చేతి వ్రేలు ముద్రలు పడనందువల్ల వాళ్ళందరూ కూడా కొత్తగా మళ్ళీ రెన్యువల్ చేసే కార్యక్రమం ఈ ఆధార్ సర్వీస్ చేస్తూ ఉన్నాము. ఆ కార్యక్రమం భాగంగానే ప్రజలందరూ కూడా మోటివేట్ జరిగింది. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేని వాళ్ళకి ఏ రకంగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తెచ్చుకుని తదుపరి ఆధార్ కార్డు తీసుకోవాలో, ఈ ప్రభుత్వ ప్రోగ్రామ్స్ అన్ని కూడా ఆధార్ కార్డు ఆధార్ కార్డు అనేది మ్యాండటరీ చేసిన నేపథ్యంలో ప్రజలందరూ కూడా అందరికీ వివరించి ఏ రకంగా పొందాలని చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా బలహీన వర్గాలకు సంబంధించి, ఎస్సీ ఎస్టీ ఏరియాలకు సంబంధించి ప్రజలందరూ కూడా పిలిచి పిలిచి ఈ విషయం మీద వాళ్ళకి చెప్పడము, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఏ రకంగా తెచ్చుకోవాలో చెప్పడము, ఈ తప్పు పోయిన అవన్నీ కూడా సరిచూసి వాటిని అన్నింటి కూడా ఇప్పుడు సరి చేయటము, లింకప్ చేయటం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామండి. ఈ కార్యక్రమం ఇంకా రెండు రోజులు కూడా కొనసాగుతుంది. రేపు ఎల్లుండి రెండు రోజులు కూడా మరి అల్లూరు గ్రామ పంచాయతీ కార్యాలయంలో మరియు సచివాలయం రెండు మూడులో కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ రకంగా ప్రభుత్వ ఉద్దేశం ఏదైతే ఉన్నదో పేదవాళ్లకు ప్రభుత్వ పథకాలు అందించాలి, దానికి ఆధార్ మ్యాండేటరీ అనేది ఏదైతే ఉన్నదో దాన్ని సఫలీకృతం చేయడానికి మేము శాయశక్తుల మా సచివాలయ సిబ్బంది అందరూ కూడా ప్రజల్లో ఈ విషయాన్ని తీసుకుపోయి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి ఈ రోజు మేము కృషి చేస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.